రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు టీఆర్ఎస్ పాలనలో రాష్ట్రం అభివృద్ధితో విపరీతంగా అభివృద్ధి చెందింది. కానీ కాంగ్రెస్ పాలకులు ఏమంటున్నారు, అభివృద్ధితో పాటు అవినీతి కూడా విపరీతంగా పెరిగిందంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం?
ఇప్పుడు మా ప్రభుత్వం బాగా చేయలేదు అని చెప్పాలంటే ఏం చెప్పాలి? మా ప్రభుత్వంలో త్రాగునీరు వచ్చింది నిజం, సాగునీరు వచ్చింది నిజం, కరెంట్ వచ్చింది నిజం, పేదలకు రెసిడెన్షియల్ స్కూళ్ళు పెట్టి నాణ్యమైన విద్యను అందించింది నిజం, సంక్షేమ కార్యక్రమాల్లో రెండు వేల రూపాయల పెన్షన్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, kcr కిట్ కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా లాంటి సంక్షేమ కార్యక్రమాలు జరిగింది నిజం. ఈ నిజాలను ఒప్పుకోలేక ఏదో రకంగా మా మీద బురద జల్లాలని చెప్పి ఒక రాజకీయ కుట్రతోని ఒక ఫేక్ ప్రచారాన్ని సోషల్ మీడియా ద్వారా, ప్రెస్ కాన్ఫరెన్స్ల ద్వారా అధికారాన్ని అడ్డం పెట్టుకొని తప్పుడు ప్రచారాలు చేస్తూ రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నారు. సరే, నిజం నిలకడ మీద తెలుస్తుంది. ఈరోజు మీకు ఎందుకు పరిపాలన చేతనైతలేదు? మీరు ఎన్నో కొత్త కొత్త హామీలు ఇచ్చారు, కొత్తవి అట్లా ఉంచండి. మీ ప్రభుత్వం ఐదు నెలల కాలంలో రివర్స్ గేర్లో పోతున్నది. కొత్త ఇచ్చుడు ఏమో కానీ kcr kcr ఉండంగా ఇచ్చిన kcr కిట్లు బంద్ అయినాయి, న్యూట్రిషన్ కిట్ బంద్ అయింది, కళ్యాణ లక్ష్మి చెక్కులు రాని పరిస్థితి ఉంది. బాయికాడ రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు kcr ఇస్తే మీరు పన్నెండు పదమూడు గంటల కరెంటు ఇస్తలేరు, మోటార్లు గాలిపోతున్న పరిస్థితి ఉన్నది. పట్టణాల్లో కూడా రోజుకు రెండు మూడు సార్లు కరెంటు ట్రిప్ అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దవాఖాన్లలో మందులు లేవు, రైతులకు సాగునీరు అందుతలేదు, పండిన వడ్లు కొనడం చేతనైతే లేదు. ఇలా మీరు రివర్స్ గేర్లో తీసుకుపోతున్నారు. అయితే తమ ప చేతగానితనాన్ని, పరిపాలన వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి గత ప్రభుత్వం మీద బురద జల్లుతూ రకరకాల ఆపాదాలు పెడుతూ వాళ్ళు పబ్బం గడిపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇందులో ఎంత మాత్రం నిజం లేదు.
అయితే అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్న కాలంలో అప్పులు చేయక తప్పలేదు. అప్పుల వడ్డీకే ప్రతి నెల ఇరవై ఆరు వేల కోట్లు చెల్లించాల్సి వస్తుంది.
ఆయన ప్రతి నెల అనలేదు వాస్తవానికి, ఈ నాలుగున్నర నెలల కాలంలో ఇరవై ఆరు వేలు కట్టాను అని రేవంత్ రెడ్డి గారు అన్నారు. మరి గత ప్రభుత్వం కూడా కట్టింది కదా, ఇదేమి నువ్వు కట్టు కొత్తగా నువ్వు కడుతున్నదేం లేదు, అది ఫిక్స్డ్ ప్రోగ్రామ్. అది గత ప్రభుత్వంలో మేము కూడా ఏ నెల ఎంతైతే అప్పు కట్టాలో అది కడుతూ వచ్చాము. ఏ ఒక్క రోజు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం డిఫాల్ట్ కాలేదు. ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా అప్పు చెల్లించక రాష్ట్రానికి కానీ ప్రభుత్వానికి కానీ చెడ్డ పేరు రాలేదు. మేము సంక్షేమ కార్యక్రమాలు చేసినాం, అభివృద్ధి కార్యక్రమాలు చేసాం, అదేవిధంగా అప్పులు కూడా కట్టాం, తెచ్చిన అప్పులు కూడా కట్టి రాష్ట్ర పరపతిని కాపాడాం. ఈయన ఏంటంటే మా మీద బురద జల్లాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్రం యొక్క పరువును మంటగలిపిండు, పరపతిని దెబ్బతీసిండు. ఇది అప్పుల కుప్పైపోయింది, ఈ రాష్ట్రం దివాలా తీసింది అని ఈయన ఎవరి కోసం చెప్పిండు?
తన ఏదైతే మేనిఫెస్టోలో ఆచరణ సాధ్యం కాని హామీలు ఇబ్బడి ముబ్బడిగా ఎన్నికల ముందు ఇచ్చారు. అవి అమలు చేయలేము అనేటువంటి విషయం ఆ రోజు మాలాంటి వాళ్ళకి తెలుసు, కానీ ప్రజలు నమ్మి ఆయనకు ఓట్లు వేసినారు. కానీ ఇప్పుడు ఏంది, అవి అమలు చేయలేనని ఆయనకు అర్థమైంది. ప్రభుత్వంలో కుర్చీలో కూర్చున్నాక వాస్తవ పరిస్థితి అర్థమైంది. అమలు చేయలేకపోతున్నా అని చెప్పాలంటే ఏం చేయాలి? దానికి కొన్ని కుంటి సాకులు వెతుక్కోవాలి. అప్పుల కుప్పైంది, అప్పుల కుప్పైంది అని చెప్పి దీన్ని ఒక భూతద్దంలో పెట్టి చూపించే ప్రయత్నం చేసి తాను ప్రజలకిచ్చిన హామీలను ఎగ్గొట్టేయడానికి ఇది ఒక పథకం ప్రకారంగా వాళ్ళు ఆడుతున్నటువంటి నాటకం. కానీ దాని పర్యవసానం ఏమైంది? ఆయనకు అర్థం కాని పెద్ద దెబ్బ ఎక్కడ తగిలింది రాష్ట్రానికి? మొత్తం పెట్టుబడులు ఆగిపోయినాయి ఈ రాష్ట్రంలో. కొత్తగా పారిశ్రామికవేత్తలు రావడం లేదు, కొత్తగా ఈ రాష్ట్రానికి డబ్బులు రావడం లేదు, రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది. అసలు అమ్ముడు లేదు, కొనుడు లేదు. ఎవరైనా పెళ్లికో ఆపదకో అమ్ముకుందామంటే ప్లాట్ కూడా అమ్మని పరిస్థితి వచ్చింది. దాంతో ఏమవుతుంది, రాష్ట్రానికి ఆదాయం తగ్గిపోయింది. ఏది స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ద్వారా వచ్చే ఆదాయం తగ్గింది.
అంటే సాధారణంగా ఎన్నికల కాలంలో అలా జరుగుతుంది కదా.
మార్కెట్లో మార్కెట్లో డబ్బు రొటేట్ అయితే డెఫినెట్గా జిఎస్టీ ట్యాక్స్ రూపంలో రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. మీరు అన్నట్టు సాధారణంగా ఎన్నికల సమయం తగ్గాలి. ఎన్నికలు అయిపోగానే కొత్త ప్రభుత్వం రాగానే జంప్ అవుతుంది, మళ్ళీ ఎప్పట్లాగా మార్కెట్ బాగా పికప్ అవుతుంది. కానీ ఇలా ప్రభుత్వం వచ్చి నాలుగున్నర నెలలైనా అసలు ఇంత ఎప్పుడు పడిపోలేదు. నాలుగున్నర నెలలైనా ఇది పికప్ అవుతలేదు, ఇంకా రోజుకింత రోజుకింత డౌన్ అవుతుంది. కారణం ఏంది? ప్రభుత్వ అధినేత పెట్టుబడిదారులకు, ప్రజలకు రాష్ట్రం యొక్క పరపతి పెరిగేటట్టు, రాష్ట్రం యొక్క ప్రతిష్ట పెరిగేటట్టు మాట్లాడాలి. ప్రభుత్వ అధినేతనే దివాళా తీసిన రోజు పొద్దుగాల లేచి చెప్పుకుంటే రాష్ట్రంలో ఎవడన్నా పెట్టుబడి పెడతాడా? రాష్ట్రంలో ఎక్కడైనా ముందుకు సాగుతుందా? అంటే ఇది రాజకీయంగా మా మీద ఏదో బురద జల్లబోయి తనను తాను ఇవాళ రాష్ట్రాన్ని దెబ్బతీసిండు, ప్రభుత్వ ఆదాయాన్ని దెబ్బతీసిండు.
శాసనసభ ఎన్నికలకు ముందే మేడిగడ్డ బ్యారేజీ కుంగిపోవడం, అన్నారంలో లీకేజీలు ఏర్పడడం, ఇది బీఆర్ఎస్కు నష్టం కలిగించిందని భావిస్తున్నారు.
డెఫినెట్గా ఎంతో కొంత నష్టం జరిగింది దాంట్లో దాంట్లో ఒప్పుకోవాల్సింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇదేదో జరగకూడని జరిగిందనో, ఇక్కడేదో అవినీతి జరిగిందనో దీన్ని భూతద్దంలో పెట్టి రాజకీయంగా వాళ్ళు లబ్ధి పొందే ప్రయత్నం చేసినారు. ఆ సందర్భం ఏంటంటే అప్పుడు జరిగినప్పుడు ఆ ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఎన్నికల కోడ్ అమల్లో ఉండి ఎన్నికల కమిషన్ పరిధిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది. మనము అక్కడికి వెళ్ళి యథావిధిగా ఒక ప్రభుత్వంలాగా దాన్ని వెంటనే యాక్షన్స్ తీసుకోవడానికి అవకాశం లేనటువంటి స్థితి అది. కానీ ఈరోజు అది పెద్ద విషయం కాదు. నిజంగా చెప్పాలంటే ఈ రాష్ట్రంలో, ప్రపంచంలో, ఈ దేశంలో ఇట్లా ఎన్నో సందర్భాల్లో టెక్నికల్ రీజన్స్తోని ప్రాజెక్టులు కానీ, పెద్ద పెద్ద ఫ్లైఓవర్లు కానీ, రిజర్వాయర్లు కానీ అప్పుడప్పుడు అడపాదడపా ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అయితే కాళేశ్వరం అంటే ఒక మూడు బ్యారేజీలు, పంతొమ్మిది రిజర్వాయర్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, పదిహేను వందల కిలోమీటర్ల గ్రావిటీ కెనాలు, రెండు వందల కిలోమీటర్ల టనలు, తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెషర్ మెయిన్, ఇవన్నీ ఉంటాయి. అందులో ఒక బ్యారేజీలో కొంత భాగం దెబ్బతింటే మొత్తం కాళేశ్వరం పోయిందని ఒక దుష్ప్రచారం చేసి భూతద్దంలో పెట్టి బురద జల్లే ప్రయత్నం చేసినారు. నిజంగా బాధ్యతాయుత కలిగిన ప్రభుత్వం ఏం చేయాలి? యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టి రైతులకు సాగునీరు అందించే ప్రయత్నం చేయాలి.
అంటే అప్పటికే
ఇవాళ వాళ్ళ వాళ్ళకేందంటే అంటే ఇప్పుడు వర్కింగ్ సీజన్ పోయింది. ఇప్పుడు ఏమైందంటే కొత్త ప్రభుత్వం ఎప్పుడు వచ్చింది? డిసెంబర్ ఏడవ తేదీ.
అవును.
కరెక్ట్గా డిసెంబర్ ఏడు వరకు వర్షాలు తగ్గిపోయి గోదావరిలో వరద తగ్గి వర్కింగ్ పీరియడ్ డిసెంబర్ నుంచి జూన్ వరకు ఆరు నెలలు రిపేర్ చేయడానికి కానీ కన్స్ట్రక్షన్ కానీ it is the working period. వీళ్ళు ఈ రిపోర్టు ఆ రిపోర్టు కారణం ఏంది? నీళ్లు లేకుండా కావాలి, రైతులు ఇబ్బంది పడాలి, కాళేశ్వరం ఫెయిల్ అయిందని చెప్పి చూపించాలని చెప్పి వీళ్ళను రైతుల ప్రయోజనాలు ఫనంగా పెట్టి రైతులను ఇబ్బంది పెట్టి ఇవాళ పనులు ముందుకు పోతలేరు. ఇప్పుడు గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు దేవాదుల ప్రాజెక్టు ప్రారంభిస్తే పైపులు పటాకులు లెక్క వేలు పలిగిపోయినాయి ఏడుకాడ. కడెం ప్రాజెక్టు రెండుసార్లు దిగిపోయింది. వరంగల్లో పాలెం వాగు రెండుసార్లు కొట్టుకుపోయింది. ఇట్లా దేశంలో కూడా చాలా జరుగుతాయి, జరగాలని ఎవరూ కోరుకోం. సరే, దాని మీద ఎంక్వైరీ వేయమని నేనే అసెంబ్లీలో అడిగినా, విచారణ జరపండి, తప్పులు ఎవరుంటే వారి మీద చర్య తీసుకోండి. కానీ రైతు ప్రయోజనాలు ఫనంగా పెట్టి రైతులను ఇబ్బంది పెట్టి త్రాగునీటి అవసరాలను ఇబ్బంది పడి మీరు ఇట్లా రాజకీయాలు చేయడం మంచిది కాదు. యుద్ధ ప్రాతిపదికన మరమ్మతు చేపట్టండి, మళ్ళీ వచ్చే వానకాలం నుంచి ఎప్పట్లాగా రైతులకు నీళ్ళు ఇవ్వండి, తప్పు ఎవరుంటే వాళ్ళ మీద చర్య తీసుకోండి.
అవును.
కానీ గత ప్రభుత్వం మీద నెపం నెడుతూ బురద జల్లుతూ కొన్ని లక్షల ఎకరాల్లో పంట ఎండిపోవడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ కారణమైంది. ఇలా మంచినీళ్ళు లేక కూడా చాలా చోట్ల ఇలా ప్రజలకు ఇబ్బంది జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది.